వర్గీకరణీయం దళిత దీర్ఘకావ్యం రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు వెలువరించిన సందర్భంగా కవి ఎండ్లూరి సుధాకర్ గాయపడిన హృదయంతో ముద్ద దిగక, నిద్ర పట్టక, ఆర్తితో, ఆవేదనతో, ఆక్రోశంతో రెండు వేల నాలుగు డిసెంబర్ మూడు నుండి డిసెంబర్ ఆరు వరకు, అనగా నాలుగు రోజులు ఏ, బి, సి మరియు డి అను నాలుగు భాగాలుగా తన కలం నుండి జాలువారిన కావ్యం ఇది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా ప్రకటించిన తీర్పును యావత్ భారతదేశం సానుకూలంగా స్వాగతిస్తున్న శుభ సమయంలో ఇంచుమించు ముప్పై సంవత్సరాల నుండి నోరు మెదపని మాల మేధావులు ఇకనైనా మౌన దీక్షను వీడి వర్గీకరణకు వ్యతిరేకంగా సభలు నిర్వహిస్తున్న లేదా మాట్లాడుతున్న సోదరుల అవివేకపు ఆలోచనలను అడ్డుకట్ట వేసి వారిని మందలించి, బుజ్జగించి, రప్పించి, ఒప్పించి అంబేద్కర్ ఆశయాన్ని సాధించి అగ్రవర్ణ భావజాలాన్ని నిరసించి అధికార పీఠం సాధించే దిశగా మాలామాదిగ ఉపకులాలను ఏకం చేసి ఒకే తాటిపై నిలిపి ఒకే బాటలో నడిచే ప్రయత్నం చేస్తారని అనంత శూన్యంలో ఆశగా ఎదురు చూస్తున్న ఎండ్లూరి ఆత్మ శాంతించాలని కుసుమ ధర్మన్న, బోయి భీమన్న, గుర్రం జాషువా, మోత్కూరు జాన్సన్ భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు కోరుకున్న మాలా మాదిగల ఐక్యత నెరవేరాలని ఆశిస్తూ మాల మేధావులను వేడుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ కావ్యాన్ని మీ ముందుకు తెస్తున్నాడు ప్రముఖ రంగస్థల నటుడు, వక్త, ప్రయోక్త, రచయిత శ్రీ శరత్ వెంకయ్య సుద్దపల్లి. ఇప్పుడు అందరూ ఆలకించండి, ఆస్వాదించండి, ఆచరించండి.
మహాభారత కథ మళ్ళీ మొదలయ్యింది. కులాల కురుక్షేత్రం కొంపటి రంగం మీద రగులుకుంది. కృష్ణరాయబారం కొత్త మరుపు తిరిగింది. విదురుడి మాటలు వినిపించుకోవటం లేదెవరు. ఐదోళ్లలా ఏబీసీడీలు అడుగుతుంటే సూది మనమో పెద్ద చోటు కూడా ఇవ్వనంటున్నాడు ఎస్సీగాడు, ఎస్సీ సుయోధనుడు. నిండు రిజర్వేషన్ కొలువులు అవమానాల ఘట్టం. దుఃఖితుల్ని చూడనంటుంది ధృతరాష్ట్రుడి చట్టం.
దేవతల ధర్మాశ్రమంలో పీడితులకు న్యాయం జరుగుతుందా? శకుని మామల సంతానం పాచికలు వేయక ఉంటుందా? ఎన్ని కుట్రలు జరిగినా, ఎందరు సైంధవులు అడ్డు తగిలినా వర్గీకరణ విశ్వరూపం ఎప్పటికైనా అనివార్యం. మహాభారత కథ అంటే మాలమాదుగుల కథే. కౌరవులెవరు, పాండవులెవరు, ప్రతీకలన్నీ స్పష్టం. ఇది భుక్తికి భూమికి వర్తించే వ్యధే. అదిగో కథ మళ్ళీ హస్తినకి, అయోధ్యకే చేరింది. పట్టాభిషేకానికి మంధర అడ్డుపుల్లేసింది. వాలి సుగ్రీవుల గోల వడవాడికి పాకింది. వారి వాలి సుగ్రీవుల్లారా, రాజకీయ రాముడితో జాగ్రత్త. వాడు చెట్టు చాటు నుంచి కాదు, చెప్పు చాటు నుంచి బాణం వేస్తాడు. విశ్వాస విహీన విభీషణులారా, పైలం వాడు మన ప్రాణరహస్యం పార్లమెంట్లో బహిరంగం చేస్తాడు. ఏ అంటే ఆకలిని, బి అంటే బొవ్వని ఇంత మాత్రమే తెలుసు కానీ సిడి ప్లేయర్లు ఎంత పనిచేశాయి. వర్గీకరణీకంతో వాటాల గొంతు నొక్కేశాయి. సినిమాల సీడీల పైరసీ పైరసీలకే ఇల్లు పీకి పందిరేస్తుంటే, ఇక్కడ ఏబీసీడీల పైరసీల్లో మా జీవితాలే గల్లంతైపోతుంటే మేము ఎంత చెల్లించాలి, ఎంత జ్వలించాలి, ఎంతకాలం దోపిడి భరించాలి? రిజర్వేషన్ ఎడారిలో లోగడ వయాశిస్సులం, పొట్టనీళ్లను పోగొట్టుకున్న ఒంటరి వంటలం. ఇప్పుడిప్పుడే కదా చిన్న చిన్న చలవలమవుతున్నాం, చిరునవ్వుల నీటి బుగ్గలమవుతున్నాం, చదువులమ్మ చన్నుగుడుస్తున్నాం. తమ్ముళ్ళ వాటలన్నీ తన్నుకుపోయారు కదా. తంగెడ పువ్వులు మీకు, తంగెడ చెక్కలు మాక, కందనగాయలు మీకు, కరక్కాయలు మాక, మంచి మెతుకులు మీకు, మాడన్నలు మాక, పెద్ద పోస్టులు మీకు, పెంట పోస్టులు మాక, హాయి బూట్లు మీకు, హవాయి చెప్పులు మాక. చెప్పాలంటే చాలా ఉన్నాయి, విప్పామంటే గుప్పమంటాయి. ఇంకా ఇంటి గుట్టి ఇలా బయటేసుకోవడలా అయితే కానీ వీధిలో పడ్డం, తెగించినోడికి తెడ్డే లింగం. ఈ వర్ణ వ్యవస్థలో ఎన్నాళ్ళకో వచ్చిన సువర్ణ అవకాశం. ఎవడి బొచ్చవాడిదే, ఎవరి ముద్ద వాళ్ళదే. ఏబీసీడీలంటే ఇదే. ఇంత చిన్న వివరణ, సర్వసమాన విభజన ఈ రద్దు బుర్రలకు ఎందుకు అర్థం కాలేదు? సాధించుకున్న దాన్ని సగం సగం పంచుకోవటమే వర్గీకరణ. మేక పిల్లలకైనా తెలిసే విషయం మేధావులకు ఎందుకు అర్థం కాలేదు? మతలబు తెలిసింది కనుకే పితలాటకం పెడుతున్నారు, విద్వేషాలు చాటుతున్నారు, రాష్ట్రాలు రోకుతున్నారు, ఊరంతా టమకేస్తున్నారు.
తినేవాడి బుద్ధి తిండి దగ్గరే బయటపడుతుందని వాటాల దగ్గరే కదా వాదులాట పుట్టింది. జరిగిన న్యాయంలో మీ అన్యాయం ఎంతో, పొందిన భాగంలో మాకు ఒరిగిన లాభం ఎంతో గణాంక వివరాలన్నీ గుణాంక పద్ధతిలో పంచాయతీ పెట్టి ప్రకటించండి మా పెద్దలారా. ఏ సర్వీస్ రిజిస్టర్ తిరిగేసినా తెలిసిపోతుంది, ఏ హాజరు పట్టిక చూసినా స్పష్టమవుతుంది. అధిక సంఖ్యలో ఉద్యోగులు ఎవరో, విద్యార్థులు ఎవరో, లబ్ధిరాజులు ఎవరో, నష్టజాతకులు ఎందరూ. కోల్పోయిన కూటి లెక్క కోల్పోయిన హక్కుల కూటి లెక్కలు కావాలి ఇప్పుడు. సాంఘిక సంక్షేమ సౌకర్యాలన్నీ ఎవరి పాలయ్యాయి? మా తలరాతలు మార్చిన జాబితాలు కావాలి ఇప్పుడు. పాత చెప్పుల్లో విసిరేసిన జీవితాలు కావాలి ఇప్పుడు. పంచుకున్న వాటాల్లో వంచనంత జరిగిందో పంచనామాల రిపోర్టు ప్రజల ముందు పెట్టాలి ఇప్పుడు. ఏం మాట్లాడతాయో యోచిద్దాం చట్టాలు ఇప్పుడు. తప్పు జరిగిందా తల వంచుకుంటాం, కుట్ర జరిగిందా ఎలా ఊరుకుంటాం? పొట్ట నిండినోళ్ళు పోరాటం చేయలేరు, పోరాడే పిడికిళ్లకు పోటీగా మారుతారు. అన్నలారా అన్నలారా షరాఫత్తుగా చెప్తున్నాం, మమ్మల్ని అరాఫత్తులుగా మార్చొద్దు. బతిమాలి అడుగుతున్నాం, మమ్మల్ని పంచాగ్నులు చేయొద్దు. చేతులెత్తి ప్రార్థిస్తున్నాం, మా తలల మీద ముళ్ళ కిరీటాలు పెట్టొద్దు, మా ఆకలి మీద మేకులు కొట్టొద్దు, మళ్ళీ మనువులుగా మారి మా మెడకు ముంతలు కట్టొద్దు, ఆత్మగౌరవ పోరాటాల మీద అవమానాలు బురదజల్లొద్దు. మామనాడు అధ్యక్ష మహర్చక రాజమండ్రిలో మూర్తీభవించిన నిలువెత్తు ఆత్మగౌరవానికి దండ వేసి దండం పెట్టి దండోర సభ పెట్టినందుకే కదా కృష్ణ స్పర్శ సోకిందని, అంబేద్కర్ విగ్రహం అపవిత్రమైందని ముఖమంతా అంటూ గంటలు పెట్టుకుని మొన్న డిసెంబర్ ఆరు ఉదయాన్నే క్షీరాభిషేకం చేయించారు. అచ్చం మనువు కోరల మాబ్రల్లా ప్రవర్తించారు. ఇది హిందూ కోబ్రల సంస్కృతి కాదా? చేతనైతే స్వామి మెడలో చెప్పులు దండలు పడకుండా పూజారుల కాపలకాయండి, జాతి గౌరవం నిలబెట్టండి. అదుగో గోరక్షణపేట పాకల నుంచి ఆకలితో ఏడుస్తున్న అస్పృశ్య శిశువుల పాలకేకలు వినండి. మాకెవరు నేర్పారు పోరాట పాఠాలు? దండోర ఒక దారి చూపితేనే కదా పదండర్రా అంటూ ఒక నినాదమైంది, ఒక ఉద్యమంగా నిలబడింది. కొడవళ్ళు తుపాకులే కాదు, చెప్పులు డప్పులు కూడా విప్లవాలు తెస్తాయని నిరూపించింది రాజ్యలక్ష్మి ఇక్కడ తెరిపించింది. హక్కులతోనే కదా నాలుగు బుక్కలు సంపాదించుకుంది, సాధించుకుంది.
ఈ మట్టి మీద మట్టు మర్యాదగా బతికేమే గాని పొట్టకు మించి కోరిందెప్పుడు? చిల్లుల గొడుగు కింద తల వంచుకుని చెప్పులు కొట్టడమే గాని తలెత్తి మాట్లాడిందెప్పుడు? ఆసాముల దగ్గర ముద్ద పెట్టించుకోవడమే గాని వాటా కోరిందెప్పుడు? కూలీ డబ్బులు నేల మీదే అందుకున్నాం కానీ వేలెత్తి అడిగింది ఎప్పుడు? కులవృత్తులు కోల్పోతున్నా, కడుపులు కాలిపోతున్నా ఆత్మహత్యలు చేసుకోలేదు, ఆత్మగౌరవాలు అమ్ముకోలేదు. పాకి పనులు చేశాం, పాచి పనులు చేశాం, సఫాయిలమయ్యాం, సిఫాయిలమయ్యాం, చచ్చోళ్ళమయ్యాం, చప్రాశలమయ్యాం, డక్కలోళ్ళమయ్యాం, డొక్కలు మార్చుకున్నాం, బుడిగ జంగాలమయ్యాం, బతుకు భంగాలమయ్యాం, బేగరోళ్ళమయ్యామే కానీ బేకారుగా మాత్రం లేవు. హక్కులు అడిగింది ఎప్పుడు? అక్షరాలుగా మారింది ఎప్పుడు? న్యాయం లేదా మా నాదంలో చండాల గొంతుల నినాదంలో మాకు ముసుగులు తెలియవు, లిటిగేషన్ చట్టాలు లొసుగులు తెలియవు. పిలిపించండి ఆకాశం నుంచి ఆ త్రిమూర్తుల్ని, రప్పించండి సుప్రీం న్యాయమూర్తుల్ని, జాంబ పురాణం విప్పుతాం, జవాబు చెప్పమనండి. జగతి కంటే ముందు పుట్టిన తాత జాంబవంతుడు. కామధేనువును కోసి కొవ్వలు పోసి మనవడా కాపలా ఉండమని స్నానానికి వెడితే వచ్చి చూసేసరికి వండిన మాంసం మాయం. మెత్తని చీర మీకు, ఎముకల పోగులు మాకు మిగిలాయి. పంపకాలలో చెన్నకేశవుడు చేసిన ఆదిమ మోసం చెప్పుకుంటే తీరుతుందా? న్యాయదేవత నమ్ముతుందా? ఆ పోనీలే ముక్కల పురాణం అనుకుందాం. మరి హక్కులు తక్కడి మాట ఏమిటి? మా వాటా మాకు రాదేమిటి? అన్నలరా, మా గిన్నెల్లో మందు పోశారు కదా. అరుంధతి సుతుల కళ్ళల్లో కన్నీటి కాటుక రేఖలు, రెప్పల క్రింద చెప్పులు మేకులు. గూడెలన్నీ గుప్పెట్లు ప్రాణాలు పెట్టుకున్నాయి. ఉద్యోగాలు ఏమవుతాయోనని ఉద్వేగాలు పెరిగిపోతున్నాయి. ఎవరిని కదిలించిన దిగులు మబ్బుల జల్లులు. ప్రతి ఇల్లు ఒక ఎమర్జెన్సీలో ఉంది. చదువుకున్న గుడిసెల్లో కూడా వర్గీకరణ రద్దు త్రాచులా దూరింది. భయం భయం, వచ్చిన సీటు పోతుందేమోనని. వండిన అన్నం వైపు చూపు పోవడం లేదు. కన్నీళ్లు మింగి మింగి కడుపు నిండిపోయింది. మట్టి గోడల క్యాలెండర్ల మీద ఏబీసీడీలు కనబడితే ఏడుపు వస్తుంది. ఇచ్చిన సీటు ఇట్టే వెనక్కిపోతుందేమోనని వెక్కి వెక్కి పుస్తకం తడిసి ముద్దయిపోయింది. ఈ బాధ ఏబీసీడీలో ఎవరికి రావద్దు. బహుశా ఈ కోత ఎవరికీ అర్థం కాదు.
మాకు మెరిట్ లేదన్న వాళ్ళని మెట్టుతో కొట్టాలనిపిస్తుంది. మాకు ప్రతిభ లేదనే నోళ్ళని పచ్చడి పెట్టి కొట్టాలనిపిస్తుంది. మా వృత్తి విదేశాలకు చేరుంటే, మా కత్తి ఖండాంతరాలు దాటింటే, మా ఉత్పత్తులకు పేటెంట్ హక్కులే వచ్చుంటే, మా పాదుకలకి ప్రపంచ పట్టాభిషేకం జరిగిండేది. చిలుకలుగా, హంసలుగా, చిత్ర చిత్ర వర్ణాలతో ఒక ప్రాచీన కళా ఒక ప్రాచీన చర్మకళా సౌందర్యంతో మా మఖములు బంగారు పూల చెప్పులు రెండు తులాలు బరువు తూగేవి. ఆ చెప్పులు తొడిగిన ప్రతి వాళ్ళు మొక్కాల్సింది దేవుళ్ళకు కాదు, మా కాళ్లకు. చెప్పుకుంటే చాలా ఉంది. పాదుషాలు ప్రభువులు మా కెంపుల కుచ్చుటద్దాలకు, మా ముత్యాల ముత్యలకు, మా కిర్రు చెప్పుల లయ సోయగాలకు ముగ్ధులైపోయి ముద్దు పెట్టుకునేవాళ్ళు. ఇవి మట్టి కాళ్ళకు కాదు, నెత్తిని పెట్టుకోవాలని మెచ్చుకునేవాళ్ళు. మా పనితనం పతనమైపోయింది కానీ బాటాలను మించి బలాదూరుగా బతికేవాళ్ళం. కరోనా కంపెనీలను దాటి కరోనా పతనం అయ్యేవాళ్ళం. ఈ చదువులన్నీ చంకన చుట్టి మెరిటిగల మొహం కొట్టి మెర్సిడీస్ బెంజ్ కారుల్లో పలక వాయించుకుంటూ కురికేవాళ్ళం. వెంకన్నకి వెండి చెప్పే కర్మ, వజ్రాల చడవులు నజరన్నగా చదివించేవాళ్ళం. చరిత్ర గోడలు తెరచి చూడండి. సామ్రాట్ వీరబాహుడు నుంచి బుద్ధుడు కాలం నాటి విద్దకుడు దాకా ఒక పద్ధతిగా బతికునడమే, భోగభాగ్యాలతో తులతూగినడమే. శూద్రకుడు మృచ్ఛకటికం చదివి చూడండి, చర్మకారుడు పొగరు తెలుస్తుంది. మేము బతికి చెడిన వాళ్ళమే కానీ చెరిపి బతికిన వాళ్ళం కాము. మాదిగలకు మేము తప్ప మరో గత్యంతరం లేదని, ఎన్నటికైనా మేమే దిక్కని, మా కాళ్ళ దగ్గరకు రావాలని తరచూ పత్రికల్లో ప్రజల్లో ఎద్దేవా చేస్తున్న రద్దుల రావు బహదూర్ గారు ఎంత మాట సెలవిచ్చారు సారు. ఆయ్, అంత మాట మేము అనగలమా? మీ ముందు అనగలమా? మీవాడే అన్నట్లు రిజర్వేషన్ గాళ్ళకి పౌరుషాలు కూడానా? దేశ విభజనలో ఇండియా పాకిస్తాన్ లాగా కుల విభజనలో ఇద్దరూ నష్టపోయామని మీరెందుకనరు? మాల్ ఠాకరేలా మాట్లాడితే ఎలా మామాధిపతి? మహాకవి జాషువా చీదరించుకుని ఏనాడో అన్నాడు, ఈ రెండు జాతుల్ని కలపడం ఏ దేవుడి తరము కాదని. రావుకు బహువచనం రావులపాలెమా, అన్నదమ్ముల రెచ్చగొట్టే ఊరేగింపులు మేళమా? జింకల మీద వంకలు చూపి సింహాలు గర్జిస్తూ న్యాయగర్జన అనటంలో న్యాయం ఉందా? దళితుల ఐక్యత వర్ధిల్లాలి అనే దద్దరిల్లే కేకలతో దబాయిస్తున్నారు కానీ దయగా చేతి మాకు అర్థం కదా.
వర్గీకరణ చట్టబద్ధత, ఏబీసీడీలో ఆర్థిక భద్రత, అరమరికలు లేని ఐక్యత, ఇదే కదా మేము కోరేది. మా ఎన్నలారా, మమ్మల్ని ఏసేపులు చేశారు చేశారు కదా, కాసేపైనా మా ఎదుగుదల చూసి ఓర్వలేకపోయారు కదా. మూడు తరాలు ముందున్నారు, అన్ని వరాలు అందుకున్నారు, మంచి మాల్దీవులలో ఉన్నారు కనుకే మాల్కోసు రాగాలు పాడుతున్నారు. బుద్ధావతారులో మా మందల్లో నుంచి నిద్రలేసేసరికి జరగాల్సిందంతా జరిగిపోయింది. మందభాగ్యులు ఒక మందగా మారడానికి చెప్పులు వారు చేయాల్సి వచ్చింది. మోతుకు పువ్వుల్లాంటి మాదిగ తల్లులు మట్టిలో మాణిక్యాలే అయినా వెట్టిలోనే మగ్గిపోయారు. పల్లెల్లో ఎల్లమ్మలుగా మిగిలిపోయారు, నల్ల పోచమ్మలుగా నలిగిపోయారు, భోగిని వ్యవస్థలో జోగినీలుగా చితికిపోయారు. దేవుడి పెళ్ళాలుగా, మాతంగ కన్యలుగా నెత్తురు కొరికిన పచ్చి పసుపుకొమ్మలయ్యారు. ఏ లూథరన్ హై స్కూల్లోనూ మేము చదివి ఉంటే, మా చేతుల్లోకి బైబిళ్ళే వచ్చుంటే ఎలిజబెత్తులుగా, మార్తలుగా, ఎస్తేర్లుగా విస్తరించి ఉండేవాళ్ళం. నర్సులుగా, పంతులమ్మలుగా నాజూగ్గా పెరిగి ఉండేవాళ్ళం. తెలంగాణలో తెల్లవారింది ఎప్పుడు? అర్ధ శతాబ్దం దాటాకే కదా అంబేద్కర్ సూర్యుడిని చూచింది, జగజ్జీవన్ చంద్రుడు దర్శించింది. అంబేద్కర్ విగ్రహాలు మా వీధుల్లో నిలిపి ఉంటే, అంబేద్కర్ భవనాలు మా పల్లెల్లోనూ కట్టి ఉంటే ఎంత రచ్చ జరిగేదా, ఎంత ఎడం పెరిగేదా? ఓకే, నిజమే, రిజర్వేషన్ బడిలో లేటు కమర్స్మి. మాకు ఫెయిల్ మార్కులు కాక ఫస్ట్ మార్కులు వస్తాయా? సవర్ణవేత్తల్లాగా మీరు కూడా మెరిట్ మంత్రాలు వల్లిస్తే అంబేద్కర్ ఆత్మ శాంతిస్తుందా? బాబాసాహెబ్కి, బౌద్ధానికి పేటల్లో బాటలు వేసిన పావనమూర్తులు కదా, మా జీవన స్ఫూర్తులు కదా. బోధించండి అన్నారు, పోరాడమన్నారు, సమీకరించండి అన్నారు. మీరు నేర్పిన విద్యలే కదా మేము కొంత నేర్చుకుంది. మరి మీరు కూడా మెరిట్ మెటుకులు ఇరిస్తే మేమేం కావాలి? ఏ ధర్మవ్యాధుడు మా చర్మకారులు గోడు వింటాడు? ఏ దళిత క్రీస్తు మాకు దోస్తుగా మారతాడు? ఏ మూలవాసి మమ్మల్ని చూసి మోషేలా ముందుకు నడిపిస్తాడు? ఏ కన్నమనేడు మా కోసం పోరు చేస్తాడు? ఏ రాజరాజు మాకు అర్ధరాజ్యం రాసేస్తాడు? సానుభూతి పరులరా స్వాగతం, రంతిదేవులారా రండి మా కోసం. దళితో రక్షతి రక్షతి హా. తరతరాల నాటి తగులు మర్చిపోదాం, కొత్త తరాల కోసం కొంత ఆలోచిద్దాం. ఆంబోతుల కుమ్ములాటలో నలిగిపోయే లేగను రక్షించుకుందాం.
అందరి ముందర సుందోపసుందరం కావద్దు, కయీను ఏబేల్లా కథం చేసుకోవద్దు. నాలుగు కళ్ళు మనల్నే చూస్తున్నాయి, నాలుగు గోడలు మన మాటలు వింటున్నాయి. మన సిగపట్లు పైవాళ్లకు చూడముచ్చట్లు, నడి రోడ్లపై మన తిట్లు పెద్దవాళ్లకు నేతి పెసరట్లు. మనమేమైనా అంబానీలెక్కి అంబానీలమా? అన్నదమ్ముల తగాదాలు రంగుల మీడియా ముందు రంజుగా ఉండేందుకు? వర్గీకరణ బిల్లు రద్దయిన రోజున పెద్దాయన విగ్రహానికి పాలాభిషేకం చేయలేదా? గూడెలన్నీ కొత్త కొత్తలాడుతుంటే పేటలన్నీ పండగ చేసుకోలేదా? మా ముందే కళ్ళ కరచాలనం చేసుకోలేదా? ఎవరు కాదన్నారు మీరు పైకి వస్తుంటే, ఫలాలు తింటుంటే, ఎంత సంతోషం మిమ్మల్ని చూస్తుంటే? మరి ఏబీసీడీలు కాగానే ఎందుకెంత మండిపడిపోతున్నారు? బీగాలను చూస్తేనే బెంబేలెత్తిపోతున్నారు. పల్లె నుంచి పార్లమెంటు దాకా ఫైట్ నడిపిస్తున్నారు. ఏబీసీడీల దీపాలని ఆర్పకండి చీకటి చేతుల్లారా. మిణుగురు పురుగుల వెలుతురులో పావురాల గొంతు పిసక్కండి రద్దుల కూతుళ్ళారా. ముద్దల కోసం జరుగుతున్న గద్దల యుద్ధం ఇది. మూడో వరను సంధి చేయటం పెద్ద అబద్ధం ఇది. నాలుగు ముద్దల్ని న్యాయంగా పంచుకోలేని మనం ముందు ముందు ముఖ్యమైన గద్దెల్ని ఎలా చేజిక్కించుకోగలం? పాలక యంత్రాలు తుపాకుల మాటలే వింటాయి, చర్చల చదరంగానికి ఆహ్వానాలు పంపుతాయి. మనల్ని మాత్రం అసెంట అసెంట అసే అంటూ అసహ్యించుకుంటాయి. బహుశా మన చావు మనమే చావాలి, పాము ముంగిసల్లా బలి కావాలి. మన దగ్గర ఏమన్నాయి తొండలు, ముద్దల కోసం మోసే అద్దెల జెండాలు. మనం పునాదుల్ని కదిలించకపోతే పోరాట సౌధాన్ని నిర్మించలేం. మనం కోటలో పాగాలు వేయకపోతే కిరీటాలు సాధించలేం. కోటల్లో క్రైస్తవులం, వాటల్లో హిందువులం. సగమేమో మెరిట్, మిగతాది హోలీ స్పిరిట్. పొరుగువాడిని ప్రేమించలేం, సోదరభావం చూపించలేం. దళిత హంసల మీద నా కక్షలు కట్టడం, చెప్పుల మీద నా నిప్పులు పోయడం. మా డప్పుకు మీరు చిందెయ్యాలి, మా హక్కుకు చెయ్యందివ్వాలి. ఏమైపోవాలి మన రక్త సంబంధాలు, మన స్నేహ సుగంధాలు? వదిలించుకోవాలి మనలోని జాడ్యాన్ని, కూలగొట్టాలి కులకుడ్యాన్ని. అందుకే తగ్గిద్దాం మన దూరాన్ని, చెరిపేద్దాం మన వైరాన్ని, పేటకి గూడానికి పేగుముడేద్దాం, మోదుగు పూలతో కట్టిన ప్రేమమాలను ధరిద్దాం.
మాట్లాడండి మాలోయిస్టులారా, మాట్లాడండి మాలోయిస్టులారా, దళిత దయాదృష్టులారా, అంబేద్కరిస్టులారా, జర్నలిస్టులారా. మానవ హక్కులు మాదిగ హక్కులు ఒక్కటి కాదా? బతుకు హక్కులు మెతుకు హక్కులు దళిత హక్కులు కాదా? హక్కుల ధర్మకాట ముందు ఆకలి తలవంచటం అంబేద్కరిజం కాదా? మా ఆక్రోశంలో నిజం లేదా? మాట్లాడు మాలతి, నీ జవాబు కోసం ఎదురు చూస్తుంది మా అరుంధతి. మాట్లాడని మహానుభావులారా, మహాకవులారా, మౌన సభాసదులారా, అలికిడి లేని గదులారా. కేజీ సత్యమూర్తి, మాజీ నిత్యస్ఫూర్తి, అపార కృపాభావుక, విప్లవాల నావిక, మండుతుంది మాదిగ డప్పు, మాట్లాడాలి నీవేక. అన్నల మీదైతే కన్నులు ఎర్ర చేస్తావు, సైద్ధాంతిక ప్రశ్నలతో సైరా అనిపిస్తావు, తమ్ముల దగ్గర మాత్రం నిమ్మకు నీరెత్తుతావు. శివసాగరం ఎందుకు అలలకడలు విడిచింది? నడుస్తున్న చరిత్ర ఎందుకు నాలుగు తిప్పుకుంది? భీష్మన్న, నీ మౌనమే మాలంగీకారమా? నిజంగా వైతాళికులంటే వాళ్లే. బోయి భీమన్నలు, కుసుమ ధర్మనలు ప్రాతస్మరణీయులు. మా గురించి కూడా కొంత రాశారు, మా బాగు కోసం కొంత ఆలోచించారు. గద్దరన్నా నీకిద్దరన్నా ఒకటేనంటావు, చెప్పు. అడుగుతున్నది అణగారిన చెప్పు. విప్పు గజ్జల గొంతు విప్పు, తిప్పు నీ ఎర్ర చేతురుమాల తిప్పు, నీ పాట మీద ఒట్టు. ఈ దళిత పులులకు ఒక దారి చూపెట్టు, ఏదైనా చర్చ చేపట్టు. అంటరాని ఆకుల సొద, అంటరాని ఆ కులసొద వసంతానికి పట్టదా? చీమలు కూడా గర్జిస్తాయని పుట్ట ప్రతినిధికి తెలియదా? దళిత కళ్యాణంలో మామిడాకులకు చోటు లేదా? మేము ఉన్నామని మాట రాదా? ఒంగోలు దళిత గిత్తలారా, చురుకైన చురకత్తులారా, ఎత్తుకు పై ఎత్తులారా, ఉద్యమాల వీరు ఉద్యమాల వీరులారా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎంత గుట్టుగా నిరసనోద్యమాలు నడుపుతున్నారు. అంబేద్కర్ ఆత్మఘోష వినిపించడం లేదా? కర్మభూమిలో పూలే భాష కంటికి కనిపించడం లేదా? మా బాధలో నిజమనిపిస్తే కలపండి భుజం. దళిత జాతుల ధర్మ యుద్ధకారుడా, అమలాపురం అంబేద్కరా, అన్నా సవేరా, నువ్వు అవర్స్ వేరా, నీవు వేరా నేను వేరా? బోధి వృక్షం కింద మనల్ని కలిపి మహాత్ములే లేరా? మాట్లాడండి మహానాయకులారా, పద్మవ్యూహకులారా. ఉద్యమ సూర్యుడు కదా, ఉద్ధృతి పరవళ్ళు కదా.
గొంతు వరలోంచి మాటల కత్తి బయటికి రాదే, గాలి నిప్పులు కొరవదే, నల్ల కలువ మాకిదా విలువ. న్యాయకోవిద నది పుట్టిన గొంతుక నీలాల తారక ఉండకయ్య ఊరక. పంచమ వేదమా ప్రతిభా కవి పాదమా మరీ ఎంత భేదమా గమ్మునుండకు గౌరీ ప్రియనాదమా. మాట్లాడని మంచి కవులారా మౌనమెందుకోయి, నువ్వైనా మాట్లాడవు కొత్త చెప్పుల కవి కోకోరావు. అగ్రవర్ణాల మీద ఉగ్రవాదుల్లో విరుచుకుపడ్డారు కదా, డాష్లో తంతమని ర్యాష్గా రాశారు కదా, మరి మా దగ్గర ఎందుకు ముడుచుకుపోయారు? మాటలు కరువై మట్టి కరుచుకుపోయారు, తోలు తిత్తులయ్యారు, కొయ్య కత్తులయ్యారు. ఇదేమి న్యాయం, ఇదేమి ధర్మం? నంగి నంగిగానైనా సంఘీభావం ప్రకటించే సహదేవుడు ఒక్కడైనా సాహిత్యంలో లేడా? మాట్లాడు మద్దూరి, మద్దతు అడుగుతున్నాడు నీ యెండ్లూరి. దళిత కవిత్వంలో దళనాయకుడు కదా, వెలివాడల వ్యతలు తెలిసిన జ్వలితాక్షరాల వేడివి కదా, మావాడివి కదా. ఏమయ్యావు పైడి, మీడియా మింగేసిందా? అల్పపీడనంలో నిన్ను పలికి పలకరించే హిందూ సముద్రుడేడి? గొప్ప గౌరవాలు అందుకున్న కవి కౌరవులారా మాట్లాడండి. మువ్వల చేతి కర్రలు మూలన పడ్డాయా? కొయ్యకాడను చూసి అయ్యో అంటారు, పూల కుర్రాల మీద కన్నీళ్లు చల్లుతారు. కానీ కిర్రు చెప్పుల భాష వింటూ కిక్కురు మనకుండా ఉంటారు. మాట్లాడండి కవిరాజ శిఖామణులారా, కొంగ కనులు మహాములారా. మామనాడు భయపెడతాడా, బహిష్కరిస్తాడా? మాట్లాడని కవుల గురించి చరిత్ర కూడా మాట్లాడదు. మాట్లాడే గొంతు ముందు మకార మమకారాలు ఉండవు. ఇక దళిత సాహిత్యంలో అవర్ణాలు లేవు, అన్ని సవర్ణాలే, అందరికీ సవాళ్లే. పల్లె కన్నీరు పెడితే తల్లడిల్లే కనులారా మా గోసంగి కోడికి గొంతులివ్వండి. కనబడే కుట్రల గోస వినండి గోరటెంకనలారా. మాట్లాడండి సోదరులారా, మాకంటే ముందు మాట నేర్చారు కదా, మాటకు మాట మాట్లాడడం మాకంటే బాగా తెలుసు కదా. ధర్మశాస్త్రాలు వల్లించడానికి ధర్మరాజులం కాము, న్యాయపీఠాల్ని నిలదీసేందుకు న్యాయ కోవిదులము కాము. మా కోసం ముందుకొచ్చేవాళ్ళు ఎవరు, బంధు పాటించేవాళ్ళు ఎవరు? విందులో కూర్చున్న వాళ్ళకి మందమధురం తెలుస్తుందా? ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించి పంచే యేసుల కోసం ఎదురు చూస్తున్నాం. మా కళ్ళు కప్పి రొట్టెలు దొంగిలించే దోషుల్ని ద్రోహులుగా ప్రకటిస్తున్నాం. మాది కూడా తమ వాదగా మనం అనుభవించే వికర్ణుల్ని వేనోళ్లతో స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రద్దుల వర్గీకరణ, సోదరులకు స్వర్గీకరణ, మాకు మాత్రం దురదృష్టీకరణ. వర్గీకరణ వ్యాకరణంలో కొత్త సంధి కుదరాలి. వైరి సమాసం లేని ఏకవాక్యం రాయాలి.
ఉమ్మడి పోరాటాలకు ఇదే వేదిక. ఇంతకు మించిన ఐక్యత ఉద్యమాల్లో రాధిక. రామాయణ కథే కావచ్చు, రామలక్ష్మణులా ఉందాం. నాలుగు గ్రూపులు కలిసి భరత శత్రుఘ్నుల్లా బలోపేతమవుదాం. ఏబిసిడి లిస్టుల్లా ఏకమవుదాం. వాల్మీకి రాసిన, వరవరరావు చెప్పిన వాస్తవం ఇదే. మహాభారత కథ యుద్ధంతో అంతమైంది. మా మా మహాభారతం మాత్రం సంధితో సమాప్తమవుతుంది. సమసమాజ శాంతిని స్వాగతిస్తుంది.